कलेक्शन तो अच्छा है का रेट उसका रेट 150 है 150 एक डजन हाँ एक डजन ये, ये पूरा फैंसी बैंगल्स है फैंसी ये वाला बताओ क्या कुछ हाँ एक ये वाला पार्टी वेयर बैंगल्स है मेरा ये फंक्शन में पार्टी में आप यूज़ कर सकते हैं ये फोर का है ये फोर पीस आपको 250 में रहता ऑफर में रहता ये ये 400 ये है ये फोर हंड्रेड का शॉर रहता हमारे पास होल सेल में टू में रहता और आपको ये वाला हैंगिंग वाला चाहिए हैंगिंग वाला भी हमारे पास मिल जाता या जा जो हैंगिंग वाला चाहिए या हैंगिंग का भी मिल जाता ये पूरा हैंगिंग का रहता हमारे पास ये रहे शॉप में 300 का हमारे पास 200 में मिल जाएगा okay. जा। 200 तक जा, 200 था। में फोर मिलता है और भी मेरे डिफरेंट डिफरेंट डिफरें कलेक्शन भी है हमारे पास कोई यूनिक में चाहिए आपको रूबी एमराल्ड का वाला बेंगल्स में तो वो भी हमारे पास अवेलेबल मिल जाता ये ऐसा रहता है ये जाएगा बीड्स प्लस स्टोन के साथ रहता है इसमें बीड्स भी रहता ये 400 का रहता शॉप में हमारे पास 300 में है ఇది వచ్చేసి పక్కన ఇంకొక షాప్ ఉంది ఇది కూడా బ్యాంగిల్ స్టోరే ఇది ఇంకొంచెం పెద్దగా ఉంది ఇక్కడ కొంచెం కలెక్షన్ కూడా చూడండి ఎలా ఉందో ఎక్కడ తక్కువ అని అనడానికి లేదు అక్కడ కలెక్షన్ బాగుంది ఇక్కడ కూడా బాగున్నాయి అయితే ఇవన్నీ కూడా ఏంటంటే హోల్సేల్ అనమాట మనకి ఈ వెంకటాద్రి గల్లీ అని అంటారు దీంట్లో వచ్చేసేసి ఒక చిన్న కోటి అంటారు కదా కోటి చార్మినార్లో ఎలా షాపింగ్ ఉండేదో ఈ గల్లీ అంతా కూడా అట్లనే ఉంటుంది షాపింగు ఇక్కడ మనకి బ్యాంగిల్స్ అనే కాదు ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది అనమాట ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్ రేట్ ఉంటుంది క్వాలిటీ విషయానికి వస్తే కొన్ని క్వాలిటీ బాగుంటాయి కొన్ని అయితే క్వాలిటీ అస్సలు బాగోవు అది మనం చూసుకొని తీసుకోవాలి రేట్స్ అయితే మాత్రం చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ ఇక్కడ నేను చాలా ఇయర్స్ నుంచి నేను ఇక్కడ మేము ఇదే ఏరియాలో ఉన్నాం కాబట్టి నాకు ఈ ఏరియా ఐడియా ఉంది కాబట్టి చూపించాను కానీ చాలామందికి ఈ ఏరియా కూడా తెలియదు అందుకని నేను వీడియో తీసి పెడుతున్నాను ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ అంటారు కదా అవి ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైసు నైన్ హండ్రెడ్ నుంచి చెప్తున్నారు దాంట్లో వాళ్ళు ఏంటంటే కొంచెం మనం ఎక్కువ అలా తీసుకున్నప్పుడు కొంచెం రేట్స్ కూడా తగ్గిస్తారు బయటకంటే షాపులతో పోలిస్తే వీళ్ళ దగ్గర రేట్ అయితే తక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గరనే కాదు ఈ ఏరియా అంటే ఇప్పుడు ఈ వెంకటాద్రి గల్లీ అని రోడ్డు ఏదైతే ఉందో వీళ్ళ దగ్గర ఇక్కడ ఏదైనా కానీ కొంచెం తక్కువే ఉంటాయి అన్నమాట రేటు ఇక్కడ హోల్సేలు రిటైల్ రెండు షాపులు ఉంటాయి కానీ మోస్ట్ మొత్తం ఎయిటీ పర్సెంట్ అన్నీ హోల్సేలే అమ్ముతారు ఇక్కడ ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ చూడండి అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో వీళ్ళ దగ్గర రేట్స్ అడుగుతుంటే థర్టీ రూపీస్ నుంచి ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే ఎంత రష్గానో ఉంటుంది ప్రతి షాప్ కూడా ఖాళీ అయితే ఉండదు ఈ బ్యాంగిల్స్ మనకి మ్యారేజెస్ అలా ఉన్న టైంలో ఏంటంటే మ్యాచింగ్ కోసము చాలా మంచి దొరుకుతాయి అనమాట ఇక్కడికి వస్తే ప్లెయిన్లో ఉన్నాయి సీసమ్ ఉన్నాయి మెటల్ ఉన్నాయి ఈ బుట్ట నిన్న ఈ బ్యాంగిల్స్ ఆ సెట్ ఫిఫ్టీ రూపీస్ అంట నేను లాస్ట్ టైం మదీనా వీడియో పెట్టా చార్నార్ది అందులో వచ్చేసి ఇలాంటి సెట్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి అక్కడ నాకు అది తక్కువ అనిపించింది నేను నిన్న ఇది షాక్ అన్నట్టు ఇది చూస్తే ఫిఫ్టీ రూపీసే అన్నారు అందులో ఉన్న ఏ బ్యాంగిల్ తీసుకున్నా కానీ ఫిఫ్టీ రూపీసే అంట ఆ సెట్టు ఒక వన్ డజన్ ఉంటుంది ఒకటి ఇవి ఫిఫ్టీ రూపీస్ అంటే బాగానే ఉన్నాయి కలర్స్ కానీ అన్నీ చూస్తే ఇంకా క్వాలిటీ అంటే ఈ బ్యాంగిల్స్లో క్వాలిటీ అనేది ఏం చూస్తాం ఫిఫ్టీ రూపీస్లో తీసుకోవచ్చు అనమాట మ్యాచింగ్ కోసము ఇంకా బయటకు వచ్చేసాను చూడండి అలా స్ట్రీట్ షాపింగ్ ఇదంతా కూడా క్వాలిటీ కూడా అయితే కొన్ని మంచిగా ఉంటాయి చెప్పులు ఉంటాయి స్కార్ప్ అన్నీ ఉంటాయి అన్నమాట స్కార్ప్ అయితే ఎక్కడైనా హండ్రెడ్ రూపీస్ కదా ఇక్కడ కూడా అంతే ఉంది తక్కువేం లేదు బాగా బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారు కావచ్చు ఇంకా ఇక్కడ జ్యువెలరీ ఉంటుంది వాచెస్ ఉంటాయి జెంట్స్ వేరు లేడీస్ వేరు ఉంటుంది ఇదంతా నాకు తిరగడానికి టూ అవర్స్ టైం పట్టింది ఈ ఒక వీడియోలో నేను వన్ పార్ట్ అయితే నేను చూపించి చేస్తాను ఇంకొక పార్ట్ ఇంకొక వీడియోలో పెడతాను ఇక్కడ జ్యువెలరీ ఉంది చూడండి ఇదన్నీ కూడా దీంట్లో వన్ గ్రామ్ ఏం కాదు కానీ ఇప్పుడు వస్తున్నాయి చూసారా లేటెస్ట్ ఇట్లా ట్రాన్స్పరెంట్ స్టైల్లో ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి అనమాట ఈమె దగ్గర ట్వెల్వ్ హండ్రెడు థర్టీన్ హండ్రెడు ఆ రేంజ్ వరకు ఉంది కానీ చూస్తే బండే కానీ వాళ్ళ దగ్గర ప్రైజెస్ ఏంటంటే తక్కువ రేట్ నుంచి హై రేట్ వరకు పెడతారు ఇక షాపింగ్ అలానే చేస్తారు వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే ఇక షాప్లోనే కాస్ట్లీ ఉంటాయి అని ఏం లేదు రోడ్డు మీద ఇట్లా బండి మీద ఉండే కూడా తక్కువ రేట్లో ఉంటాయి కాస్ట్లీ కూడా ఉంటాయి అన్నమాట మొత్తం ఏ గల్లీ చూసినా మొత్తం ఇవే షాపింగ్ ఉంటాయి అన్నమాట చెప్పులు చూసారా క్వాలిటీ వన్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి దాంట్లో వన్ ఫిఫ్టీ ఉంటుంది మళ్ళీ ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర అన్నీ తక్కువ రేటుగా ఉంటాయి అనడానికి కూడా లేదు ఇవన్నీ హోల్సేల్ షా షాప్స్ మొత్తము చిన్నపిల్లలకి కావాల్సిన బొమ్మలు ఇవైతే ఒక యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ ఉంటాయి కదా అవి ఇది బయట షాప్స్లో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా చూశాను నేను ఇప్పటివరకు వీళ్ళ దగ్గర వచ్చేసి హోల్సేల్ షాప్ కాబట్టి టూ హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట అయితే లోపలికి వెళ్ళి నేను కలెక్షన్ అసలు ఎట్లా ఉందా ఏంటా అని చూశాను చాలా ఉన్నాయి కలర్స్ అయితే లెగ్గింగ్స్ అన్ని కలర్స్ దొరుకుతాయి వెళ్తారు లెగ్గిన్ ఈచ్ లెగ్గిన్ వచ్చేసి టూ హండ్రెడ్ అన్నారు మనం ఎక్కువ తీసుకుంటే కొంచెం తగ్గించేటట్టు అయితే ఉన్నారు వాళ్ళు క్వాలిటీ ఎలా ఉందా అని చూస్తే క్వాలిటీ కూడా మంచిగానే ఉంది ఎక్కువ స్టాక్ లేదు వేరేవి అన్నీ కానీ లెగ్గిన్స్ మాత్రం చాలా ఉన్నాయి మొత్తం లెగ్గిన్స్ ఏ ఉన్నాయి అవన్నీ లెగ్గిన్స్ ఆ బాక్సుల్లో ఉన్నాయని ఆ కుర్తీస్ కలెక్షన్ ఎక్కువ లేవు కానీ లెగ్గింగ్స్ అయితే చాలా ఉన్నాయి ఆ లెగ్గింగ్స్ ఒకసారి మీకు క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి క్వాలిటీ కూడా ఇక పట్టుకోకపోయినా కానీ ఫోన్లో కూడా చూసేటట్టు ఉంటుంది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా ఒకసారి చూపిస్తాను చూడండి నేను అది తెలుసుందా స్మూత్నెస్ అనేది ఎలా ఉందో ఇది టూ హండ్రెడ్ రూపీస్ యాంకిల్ లెంత్ బాగానే ఉంది క్వాలిటీ అయితే ఇవన్నీ కూడా స్టాకు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి మొత్తం చాలా ఉన్నాయి మీరు ఇది దిల్షు నగర్లో మీరు ఎప్పుడన్నా సరదాగా ఒక షాపింగ్ ఏరియా చూడాలి అనుకుంటే మన సుల్తాన్ బయారు చార్మినారు ఎట్లా పోతారో ఇది కూడా ఒక మంచి చూడవలసిన ఏరియా మీరు ఎప్పుడైనా సరే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ టైంలో రండి ఇక్కడ చాలా బాగుంటుంది అన్నమాట కలెక్షను ఈ లెగ్గిన్స్ షాప్ వచ్చేసి కౌసల్య కలెక్షన్స్ అని ఉంటుంది తర్వాత చిన్నపిల్లలకి కావాల్సిన పార్టీవే డ్రెస్సెస్ ఉంటాయి లేడీస్కి కావాల్సిన కుర్తీస్ దగ్గర నుంచి శారీసు బ్యాంగిల్సు ప్రతి ఐటెం ఉంటుంది నేను చూపించడం కూడా నేను వన్ సైడ్ నేను వెళ్ళే రూట్లోనే చూపించాను ఇంకా క్లియర్గా మొత్తం వీడియో అయితే నేను ఇంకా తీయలేదు ఇంకోటి ఏమంటే అనుకోకుండా నేను వెళ్ళిన టైంలో వర్షం లేదు అక్కడ వెళ్ళి కొంచెం దూరం వెళ్ళంగానే ఇలా వీడియో స్టార్ట్ చేయగానే వర్షం స్టార్ట్ అయింది వర్షంలో కూడా కొంచెం వీలైనంత వరకు అయితే తీసిన వీడియోస్ ఇలాంటి వీడియోలు ఇంకా నేను చాలా చేస్తూ ఉంటాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి ఇంకొక సైడ్ వీడియో అయితే చూపిస్తాను ఇంకొక సైడ్ గల్లి ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఓన్లీ నేను ఒక రోడ్డు మాత్రమే నేను కవర్ చేశాను జస్ట్ నాకు వర్షం వల్ల వెంటిలేషన్ కూడా పోయింది మొత్తం చీకటి అంతా అయ్యింది ఇవి చూసారా ఇక్కడ షాప్లో వచ్చేసి ఇవన్నీ నైంటీ నైన్ ఐటమ్స్ అనేసి పెట్టేశారు అన్నీ ఉన్నాయి దీంట్లో బొమ్మలు ఉన్నాయి ప్లాస్టిక్ ఉన్నాయి ఇక ఇంటికి కావాల్సినవన్నీ ఉన్నాయి అనమాట వాళ్ళ దగ్గర కొన్ని ఇదొక షాపు ఇక్కడ ఎవ్వరు కూడా రేట్స్ ఎక్కువ అమ్మరు ఎందుకంటే అక్కడ రోడ్లో కాంపిటీషన్ అంటే ఒకళ్ళు ఎక్కువ అమ్మితే తక్కువ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తారు అందుకని అన్ని షాపులు ఒకళ్ళ దానికన్నా ఒకళ్ళు కొంచెం తక్కువే అమ్ముతారు కానీ ఎక్కువ అమ్మరు ఇప్పుడు ఇవి చూసారా ఇక్కడ వీళ్ళు ఇంతే ఫిక్స్డ్ రేటు మనకు కావాల్సింది నచ్చింది తీసుకోవాలి అది తీసుకొని వచ్చేసేయాలి రేట్స్ అయితే ఎక్కువ లేవు తక్కువే ఉన్నాయి అన్నీ కూడా కొన్ని అయితేనేమో తక్కువ అని అనేం లేదు అదే రేటు ఉంటాయి కదా అట్లున్నాయి అలా ఇప్పుడు ఇక్కడ చూసారా ఈ కుర్తీసు టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ టూ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి అంత తక్కువ రేట్కి తీసుకోరు కాబట్టి కొంచెం కాస్ట్లీ కూడా పెట్టాలి కాబట్టి కాస్ట్లీ కూడా పెట్టారు ఇందులో కొన్ని పార్టీ వేర్ కూడా ఉన్నాయి థౌజండ్ పైన ఉన్నాయి అలా కూడా అన్నమాట త్రీ ఫిఫ్టీ జెన్స్ టీషర్ట్స్ ఇవి పార్టీ వేర్ అని చెప్పినా కదా సెవెన్ ఫిఫ్టీలో మొత్తం త్రీ పీస్ సెట్లు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవి వేర్ ఈ ఫోటోలు అంత క్లియర్గా రాలేదు కానీ అక్కడ మంచిగా కనిపిస్తున్నాయి అవి ఆ వెంటిలేషన్ ప్రాబ్లమో ఏమో కానీ క్లియర్గా అయితే అక్కడ మంచిగా కనిపిస్తున్నాయి చూశారు కదా రేట్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట ఇక్కడ ఇది కూడా ఒక చాలా మందికి ఏరియా తెలియదు ఇట్లా ఈ వెంకటాద్రి గల్లీ దిలుషినార్లో ఉంటుంది మన సుల్తాన్ బయారు ఇట్లా ఉంటుంది అని మందికి తెలియదు కానీ ఇక్కడ కూడా రేట్స్ తక్కువలో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఈ షాప్ పేరు కూడా వచ్చింది చూడండి మీకు వీడియోలో తర్వాత రోడ్డు మీద మళ్ళీ ఇట్లా సైడ్లకన్నీ ఏమో ఇలా చిన్న చిన్న షాపులు పెట్టేసి వీళ్ళు అమ్ముతూ ఉంటారు వాళ్ళ తీర కూడా మంచి క్వాలిటీ తక్కువ రేట్లో కొన్ని దొరుకుతాయి కొంతమంది దగ్గర ఏమో క్వాలిటీ అంత ఉండవు అలా ఉంటాయి అనమాట మనం చూసుకొని తీసుకోవాలి హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి ఆయన దగ్గర క్వాలిటీ విషయానికి వస్తే షాప్లో ఏవైతే అమ్ముతారో సేమ్ అవే ఉన్నాయి ఎందుకంటే నేను చూసినా ఆల్రెడీ తెచ్చుకున్నా కూడా కాబట్టి నాకు ఒక ఐడియాతో నేను చెప్తున్నా అందులో మామూలు క్వాలిటీ పెట్టేసేసి అట్లా అమ్ముతారంటే ఏం లేదు మంచిగా ఉంటాయి క్వాలిటీ కూడా ఆ బ్లాక్ బ్యాగు వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు అది జనరల్గా అసలు వన్ ఫిఫ్టీ రూపీస్కి రాదు అది అది వన్ ఫిఫ్టీ అంటే చాలా తక్కువ అనమాట హ్యాండ్ బ్యాగ్స్ వాడే వాళ్ళకి వీటి రేట్స్ అయితే ఐడియా ఉంటుంది కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు కొన్ని రెగ్యులర్గా ఉండే హండ్రెడ్ రూపీస్ పర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి అయితే సేమ్ రేట్ ఉన్నాయి అవి అంతకన్నా తక్కువైతే ఏం లేవు అలా ఇప్పుడు స్మూత్గా ఉంది క్వాలిటీ ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి వాళ్ళు చెప్పిన రేటుకి ఇంకొంచెం తగ్గిస్తారనమాట రేటు జెంట్స్ వాచెస్ లేడీస్ వాచెస్ ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్ ఒకటి పడింది అది నేను ఇంతకు ముందు చూడలేదు ఇవి ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి అన్నమాట ఈ టాప్స్ ఈ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అసలు సూపర్ ఉన్నాయి ఇవైతే మనకి షాప్స్లో మీరు ఆన్లైన్లో మీషోలో చూస్తారు కదా దానికన్నా మంచి క్వాలిటీ ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర కానీ ఎట్లా బండి మీద అమ్ముతారు వాళ్ళు ఇవి రేటు అడిగాను నేను లెవెన్ హండ్రెడ్ రూపీస్ అట్లా చెప్పాడు రూబీ ఉంటాయి కదా అంటే అవి నాకు వీటి గురించి పెద్ద ఐడియా లేదు కానీ చూస్తే మాత్రం సేమ్ గోల్డ్ లుక్ ఉంది గోల్డ్ ఎలా ఉందో అలానే ఉంది క్వాలిటీ అయితే మంచిగా కనిపిస్తున్నాయి అలా మనం తీసుకుంటాము అని అడిగితే రేట్ కొంచెం తగ్గిస్తారనమాట ఇవన్నీ అవి అన్నీ దాంట్లో వన్ గ్రామ్ కూడా ఉన్నాయి అనమాట ఈ హ్యాండ్ బ్యాగ్స్ స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి ఉంటాయి పెద్ద సైజ్ బ్యాగ్స్ ఇవి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి అనమాట ఇక్కడ ఇప్పుడు ఒక సైడ్ గల్లీలో రోడ్డు సైడ్ ఉన్నాయన్నీ ఇలా చూపి ఇలా చూపించిన మీకు ఇంకోటి లోపల సైడ్ మెయిన్ గల్లీలోకి వెళ్తే అది ఇంకొక వేరే షాపింగ్ ఉండేదంట అంట మొత్తం లేడీస్కి సంబంధించిన షాపింగే ఉంటుంది ఇక్కడ అసలు ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి ఈ మాత్రం కొంచెం ఖాళీ ఉంది మామూలుగా అయితే కొంచెం నడవాలన్నా కూడా ఇబ్బందిగానే ఉండేది రోడ్లో అంత రద్దీ రద్దీ ఉండేది ఏరియా ఈ బ్యాంగిల్స్ ఇవైతే కాస్ట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి వీళ్ళ దగ్గర ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు మీ ఫోన్లో చూడాలంటే వీడియోని లైక్ చేయాలి బాగా నచ్చితే షేర్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇంకా ఇవన్నీ ఏం లేదు లేడీస్కి సంబంధించిన కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఈ డైలీ వేర్ టాప్స్ ఉన్నాయి కదా ఇవన్నీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా అమ్ముతున్నారు ఇవి కూడా రేట్ తక్కువే ఉన్నాయి ఇది కోనార్క్ లైన్ అంటారు కదా అది ఇవైతే కప్స్ హండ్రెడ్ రూపీస్ ఇవి ఎక్కడైనా అదే రేట్ ఉంటాయి ఇక్కడ కూడా అంతే రేటు ఉంది ఇంకా తక్కువ అని ఏం లేదు తక్కువ రేటే ఇది సిక్స్ కప్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తారనమాట ఇట్లా లోపలికి వెళ్తే షాపింగ్ అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది ఆ వీడియో